Kejriwal ఒక ఐఏఎస్ ఆఫీసర్. తన మైండ్ చాలా షార్ప్గా ఉంటుంది. తన ఐక్యూ లెవెల్స్ కూడా అలాగే ఉంటాయి. ఈ రోజున ఏమైందంటే, పాక్లో ఒక మంత్రి Kejriwalని చాలా అభినందిస్తూ, నువ్వు గెలవాలని నేను ఆశిస్తున్నాను, నీలాంటి వాడు కనుక గెలిస్తే ఆ రాష్ట్రం ఆ దేశం చాలా బాగుంటుంది, నీలాంటి మృదు స్వభావి మీ దేశానికి కావాలి, దానివల్ల దేశం ఉపయోగపడుతుంది, బాగుపడుతుంది అని ఒక కామెంట్ ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. దీన్ని చూస్తే ఎవరికైనా సంతోషం వేస్తుంది కదా, ఆహా పరాయి కంట్రీ కూడా నన్ను పొగుడుతున్నాయని. కానీ తెలివైన Kejriwal ఏం చేశాడంటే వెంటనే కౌంటర్ చేశాడు. మా దేశం సంగతి మేము చూసుకుంటామయ్యా, మీ దేశం సంగతి నువ్వు చూసుకో, మీ దేశం చాలా కష్టంలో ఉంది కాబట్టి ఆ దేశాన్ని మీరు రక్షించుకోండి, మా దేశం గురించి మేము ఎలా చేసుకోవాలో ఏంటో మాకు తెలుసు, కాబట్టి ఇంకెప్పుడు కూడా ఇలాంటి అనవసరమైన విషయాలు జోక్యం చేసుకోకు అనేటప్పటికి బీజేపీ నోట్లో పచ్చి వెలక్కాయ పడినట్టు అయిందండి. ఎందుకంటే దీన్ని అవకాశంగా తీసుకొని Kejriwalని చీల్చి చెండాలని కోరుకున్నారు వాళ్ళు. అలా జరగలేదు మరి.